ఈ ప్రాణహిత గోదావరి నది జలాలతో పాటు ఇవాళ ఎస్ఎల్బీసీ ఉన్నదే. అసలు ఎస్ఎల్బీసీ సమస్య ఇది ఎట్లా వచ్చిందే? నీకు ఉమ్మడి రాష్ట్రంలో నిర్మాణం తలపెట్టిన ఒక టన్నల్ ఆనాడు ఏదైతున్నదో ఆల్మోస్ట్ ట్వంటీ త్రీ కిలోమీటర్స్ పూర్తి చేయబడ్డది. అంటే almost more than fifty percent of the tunnel was executed in integrated state. ఇరవై మూడు కిలోమీటర్లు దాదాపు ఏదైతుందో ఉమ్మడి రాష్ట్రంలోనే ఈ టన్నల్ నిర్మాణం చేయడం జరిగిందని చెప్పంటున్నా. తదుపరి వచ్చిన తెలంగాణ బీఆర్ఎస్ ప్రభుత్వం in whole of their ten years period in whole of their ten years period కేవలం పదకొండు పాయింట్ ఐదు కిలోమీటర్లు టనల్ తవ్వడం జరిగింది. అంటే ఆన్ ఆన్ యావరేజ్ సంవత్సరానికి కిలోమీటర్ తవ్విండ్రు వాళ్ళు. ఆన్ ఆన్ యావరేజ్ సంవత్సరానికి కిలోమీటర్ తవ్విండ్రు. ఇంకా రెస్ట్ ఏదైతుందో ఆల్మోస్ట్ ఇంకా నైన్ పాయింట్ ఫైవ్ కిలోమీటర్ మిగిలి ఉన్నదే. ఈ నైన్ పాయింట్ ఫైవ్ కిలోమీటర్ గట్ట ఆనాడే పూర్తి చేయబడి ఉండి ఉన్నట్టయితే అసలు ఈ సమస్య ఉత్పన్నం కాదు. అసలు ఏ నిధులు నీళ్లు నియామకాలు అని చెప్పిన తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు ఉద్యమాన్ని మనం చేపట్టబడడం జరిగిందో, సరే నిధులైతే రాష్ట్రాన్ని అప్పులోబులకు నెట్టి పక్కన పెట్టండి, నిరుద్యోగులు అయితే ఏదైతుందో ఇవాళ పరిస్థితి మనం గమనించడమని చెప్పి ఇవాళ కనీసం అదృష్టం తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తదుపరి ఈ మాత్రం యాభై ఆరు వేల ఉద్యోగాల కల్పనతో కొంత కొంత వాళ్ళకి ఆత్మస్థైర్యాన్ని కల్పించినట్టు ఉంటుంది ప్రభు కాంగ్రెస్ ప్రభుత్వం. నీటి వినియోగానికి సంబంధించి రీడిజైనింగ్ అనే నెపంతో అనేది ఇస్తుందో ఇవాళ నువ్వు ఉమ్మడి రాష్ట్రంలో నిర్మాణం తలపెట్టినట్టు ఒక ప్రాణహిత చేవెళ్ళ ప్రాజెక్టే. సరే ఆల్రైట్, మీ ఆలోచన మీకు ఉండి ఉంటుంది. నేను వంద మీటర్లు ఎవడైనా సూరు మీద కట్టే ప్రాజెక్ట్ ఉంటే సూరు మీద కట్టుకున్నాక దిగువన కట్టుకోవాలి. సూరు మీద కట్టుకునే ప్రాజెక్టు సూరు మీద కట్టినాక ఆడ ఆశించిన మేరకు నీటి లభ్యత లేకుంటే నువ్వు దిగువన కట్టుకో. కానీ ఎవడో దిగువన కట్టి పైన నీరు పొందే అవకాశాన్ని వదులుకునేటటువంటి వాడిని అసలు ఈ భూ ప్రపంచంలో ఎవరు చూడరమ్మా అని చెప్పి, ఈ భూ ప్రపంచంలో ఎవరు చూడరమ్మా అని చెప్పి అంటున్నా. కానీ వంద మీటర్లకెళ్ళి నీళ్ళని ఎత్తిపోస్తా అని చెప్పని ఆయన చర్యలు చేపట్టాడు తప్ప కారణాలు ఆయనకే తెలియాలి. పైన even if it is at one forty eight meter level, originally మనకు మహారాష్ట్రలో కొద్దిగా మనం లౌక్యం ప్రదర్శించి ఉంటే in between one fifty to one forty eight one fifty meter కన్నా మనకు అగ్రిమెంట్ కుదురుతుండే కొద్దిగా లౌక్యం ప్రదర్శిస్తే. కానీ ఏదైతుందో ఆనాడు ఏదో చేయబోతున్నట్టు ఏదో చేసినట్టు ఆ వన్ ఫార్టీ ఎయిట్ కూడా వినియోగించలేదంటూ నాకు సారీ. ఇక్కడ నేను చెప్పేది ఏంటంటే ఆ వన్ ఫార్టీ ఎయిట్ మీటర్లో బ్యారేజ్ నిర్మాణం చేసిన సమస్య ఉండకపోతుండే అంటూ నేను.
అట్లాగే రాయలసీమ లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్ట్ అది మొత్తం ఏదైతుందో రాయలసీమ లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్ట్ మొత్తం అసలు శ్రీశైలం ప్రాజెక్ట్కే పొక్క కొట్టిండు, శ్రీశైలం ప్రాజెక్టే పొక్క కొట్టి గండి కొట్టిండు అని చెప్పి అంటున్నా. దేవి నలభై నాలుగు వేల క్యూసెక్ అంటే పోతిరెడ్డిపాడు ఎక్కడికి ఎక్కడి పట్టుకుపోయినవేమో. మొత్తం జలవనరుల మీద ఏదైతుందో తెలంగాణ ప్రయోజనాలను, హక్కులను బలిపెట్టడం జరిగిందని చెప్పి అంటున్నాను. ఇవాళ అవన్నీ కూడా తిరిగి దోడి హక్కుల పరిరక్షణ కొరకు ఏదైతుందో మరి ఇలా కాంగ్రెస్ ప్రభుత్వం ప్రయత్నం చేయడం జరుగుతుందని చెప్పి అంటున్నాను. ఇవాళ ఇప్పటికైనా సరే ఎస్ఎల్బీసీ అన్ఫార్చునేట్ ఇన్సిడెంటే, దురదృష్టకరమైన సంఘటన, దాన్ని ఎవరం కూడా ఏదైతుందో the how to overcome it, ఆ సీపేజ్ని ఎట్లా ఓవర్కమ్ చేయాలి, దాన్ని ఎట్లా how to cover it, ఏదైనా కూడా టన్నల్ పూర్తి చేసుకోవడం బాధ్యత ఈ ప్రభుత్వం మీద ఉన్నది. ఒకసారి టన్నల్ పూర్తి అవుతే almost thirty T M C water will get, thirty T M C water with gravity, thirty T M C water with gravity will get. అంటే మూడు లక్షల ఎకరాలు ఏదైతుందో ఏ విధమైన నీకు అదనపు ఆర్థిక భారం, రికరింగ్ ఎక్స్పెండిచర్ లేకుండా సాగునీటిమయమయ్యే అవకాశం ఉంటుందని చెప్పండి.